లక్షణం గుణం గురుతు. వంకలు సాకులు నీటి కాలువలు. వంకలు సాకులు నీటి కాలువలు, ఇది ఇంపార్టెంట్. వంకలు సాకులు నీటి కాలువలు. వంశం కులం పిల్లన గ్రొవ్వి. వాగ్మి ఉపన్యాసకుడు. చిలుక. వాయి కొన నోరు వారద. వాయి కొన నోరు వారద వాదర <clears throat> sorry వాయి కొన నోరు వాదర. వాయి కొన నోరు వాదర. వాహిని నది సైన్యం. వాహిని నది సైన్యం. విధి దాత కాలం పని భాగ్యం భాగ్యం. విధి దాత కాలం పని భాగ్యం. విధి దాత విధి దాత విధి కాలం విధి కాలం విధి పని విధి పని విధి భాగ్యం విధి భాగ్యం విధి పని విధి కాలం విధి దాత విధి దాత. విషము గరళం జలం ఇంపార్టెంట్. విషము గరళం జలం. వేలుపు దైవం జోష్ జోష్యం. వేలుపు దైవం జోష్యం.
శక్తి బలిమి చిల్లకొల శక్తి బలిమి చిల్లకొల పార్వతి. సంతానం బిడ్డ ఒక కల్పవృక్షం కులం. సంతానం బిడ్డ ఒక కల్పవృక్షం కులం. సంసారం ప్రపంచం కుటుంబం పుట్టుక. సభ పరిషత్తు ఇల్లు జూదం. సభ పరిషత్తు ఇల్లు జూదం. సమాజం మనుషుల గుంపు సభ. సమాజం మనుషుల గుంపు సభ. సమితి యుద్ధం సమూహం సభ సంగమం. సాధనం సాధించుట ఉపకరణము ఉపాయము. సాధనం సాధించుట ఉపకరణము ఉపాయము. సృష్టి సృజించుట ప్రకృతి స్వభావం. సృష్టి సృజించుట ప్రకృతి స్వభావం. హాయ్ డియర్ స్టూడెంట్స్, ఈ యొక్క ఛానల్లో మనకు అర్థాలు, ప్రతిపార్థాలు, నానార్థాలు, సందులు, సమాసాలు, టెక్స్ట్ బుక్కు సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ నేను అందిస్తాను. సో టెక్స్ట్ బుక్ మాత్రమే నాకు ప్రామాణికం, అందు గురించి టెక్స్ట్ బుక్లో ఉన్న విషయాలు మాత్రమే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు నేను ఇంతవరకు ఎక్స్ప్లెయిన్ చేసినట్టు ఏంటంటే అర్థాలు ఎక్స్ప్లెయిన్ చేశాను, విశేష సూచిక ఎక్స్ప్లెయిన్ చేశాను, నానార్థాలు, ప్రతిపార్థాలు, వ్యుత్పత్త్యాలు మరియు ప్రకృతి వికృతి అంటే టెక్స్ట్ బుక్ చివర ఉన్న అన్ని అంశాలు నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. సో అన్నీ ఈ వీడియోలో కింది వీడియోలో ఉంటాయి, సో మీరు చెక్ చేసుకోవచ్చు. ఇవన్నీ చెప్పడానికి రీజన్ ఏంటంటే టెక్స్ట్ బుక్లో నుంచి డైరెక్ట్ క్వశ్చన్స్ వస్తున్నాయి. సో టెక్స్ట్ బుక్ చివరి అట్లా చివరి అంశాలు, అర్థాలు, ఈ ప్రతిపార్థాలు, నానార్థాలు మరియు పర్యాయ పదాలు, వీటన్నిటి నుంచి డైరెక్ట్ బిట్లు వస్తున్నాయి. అందు గురించి వీటిని లైన్ టు లైన్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో కేవలం టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ మాత్రమే నేను ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో అన్ని వీడియోలలో ఇట్లా ఏమి ఇలా మీకు ఎక్స్ప్లెయిన్ చేసి మీ టైం ఒక వేస్ట్ చేయ వేస్ట్ చేసి చేయించే ఆలోచన నాకు లేదు. సో ఒకసారి చెక్ చేసుకోండి. మీ యొక్క టైం అయితే నేను వేస్ట్ చేయించను, ఎందుకంటే అది నా హామీ. ఓకే. అప్పనం పన్ను, అప్పనం పన్ను, కానుక, అర్పణం. అప్పనం యొక్క అర్థం యాక్చువల్గా ఏంటంటే నేను కొన్ని పదాలను త్రీ టైమ్స్ ఫోర్ టైమ్స్ కూడా పలకడానికి రీజన్ ఏంటంటే అవి కొద్దిగా ఇంపార్టెంట్ అయ్యి ఉంటాయని అర్థం చేసుకోవాలి. అంతేకాకుండా ఆ యొక్క ప్రాస అనేది మీ యొక్క మైండ్లోకి వెళ్ళడానికే నేను ఇట్లా చేస్తున్నాను. సో ఎగ్జామ్లో బిట్టు పెట్టేటప్పుడు అట్లీస్ట్ నా వాయిస్ అన్నా మీకు, నా ప్రాస అయినా మీకు గుర్తొచ్చి ఆ బిట్టు పెడతారనే ఉద్దేశంతోన నేను ఇట్లా ఎక్కువ టైము ఎక్కువ సార్లు పలుకుతున్నాను. సో మీరు అది మీరు ఇబ్బందికి ఏం ఫీల్ కాకండి. సో దాని ద్వారా ఏం నష్టం లేదు. నేను ఎక్కడ టైం సోది చెప్పి మీ యొక్క టైం వేస్ట్ చేయించను. నైంటీ నైన్ పర్సెంట్ జెన్యున్గా చెప్తాను మీకు. ఓకే.
అప్పనం పన్ను, కానుక, అర్పణం. అర్థం కారణం, ధనం, శబ్దార్థం. అర్థం కారణం, ధనం, శబ్దార్థం. ఆడు ఆడుట, మాట, స్త్రీ. యాక్చువల్గా చాలా విషయాలు మనకు తెలియవు. సో తెలిసినట్లే ఉంటాయి కానీ తెలియవు. మళ్ళీ ఒకసారి, రెండు సార్లు లేదా మూడు సార్లు ఒకసారి విని లేదా చదివి వాటిని గుర్తుంచుకుంటే సరిపోతుంది. ఆడు ఆడుట, మాట, స్త్రీ. ఉద్యమం యత్నం, సిద్ధమగుట, పోరాడుట, పోరాటం.
హాయ్ డియర్ స్టూడెంట్స్, ఈరోజు పదవ తరగతి తెలుగు అర్థాలు చూద్దాం.
ఉసురు ప్రాణం, ప్రాణక్షోభం, వలని దుష్ఫలం.
అంగన స్త్రీ, అంబరం వస్త్రం, ఆకాశం.
ఎడాటం విషయం ఆట. ఎడాటం విషయం ఆట.
అంబరం అనగా వస్త్రం, ఆకాశం.
ఒలి వరుస, కన్యాశుల్కం శుల్కము.
అంతరాళం లోపలి భాగం.
ఒలి వ వరుస, కన్యాశుల్కం శుల్కం.
అగ్రహారం బ్రాహ్మణ పండితులకు రాజులు బహుమానంగా ఇచ్చే ఇండ్లు మరియు భూములను అగ్రహారాలు అని అంటారు.
కళ చంద్రకళ, రాగం శిల్ప శిల్పుల నైపుణ్యం. కళ చంద్రకళ, రాగం శిల్పుల నైపుణ్యం.
అనిందపూర్వం అపూర్వం లేదా ఇంతకు ముందు లేనిది.
కాకా వేడిమి చిన్నాన్న కాకుండా.
అనిందపూర్వం అనగా అపూర్వం లేదా.